Welcome to Khyathi Connects. Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా ఇరవై నాలుగో తేదీ నిర్వహించే niti Aayog సమావేశంలో పాల్గొంటారు. niti Aayog సమావేశం అంటే ప్లానింగ్కి సంబంధించిన అంశం. ప్లానింగ్ కమిషన్ ఒక రకంగా గతంలో ఉండే ప్లానింగ్ కమిషన్ ఇది. ఇందులో ఏంటంటే ఆర్థిక సంబంధించిన విషయాల గురించి చర్చిస్తారు. సో రాష్ట్రపరంగా అభివృద్ధికి సంబంధించిన విషయాలు చర్చించడం పాటు రాష్ట్రానికి రావాల్సిన నిధులకు సంబంధించిన విషయాలు కూడా ఈ సందర్భంగా చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళటంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి నిధులు రాబట్టడం అనేది చాలా ప్రధానమైన అంశంగా ఉంది. అమరావతి అభివృద్ధి పనులు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. దాని పునర్నిర్మాణ పనులకు సంబంధించిన శంకుస్థాపనని మోడీ పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రపంచ బ్యాంక్ నుంచి రావాల్సిన నిధులకు సంబంధించిన ఒక విషయంలో కూడా కదలిక వచ్చింది. అభివృద్ధి పనులకు సంబంధించిన యాక్టివిటీ మొదలైంది. ఈ నేపథ్యంలో వివిధ శాఖల మంత్రులని కలుసుకుని కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టాలనేది చంద్రబాబు వ్యూహంగా ఉంది. ఈ సందర్భంగా పెట్టుబడులకు సంబంధించి కొన్ని సంస్థలతో కూడా ఆయన మాట్లాడతారు అన్నట్టుగా తెలుస్తోంది. ఇక రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో niti Aayog సమావేశంలో తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తారన్నట్టుగా తెలుస్తోంది. అలాగే రెండు రాష్ట్రాలకు సంబంధించి కొన్ని ప్రాజెక్టులు వివాదాస్పదంగా ఉన్న బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఒక స్పష్టత కోసం చంద్రబాబు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన విస్తరణ పనులపైన కూడా తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అలాగే బనకచర్ల ప్రాజెక్టు గురించి కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇటీవల జరిగిన గోదావరి బోర్డు సమావేశంలో కూడా దీనికి సంబంధించి తెలంగాణ అధికారులు ఏపీ చేస్తున్న పనులకు సంబంధించి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా ఇది పరిశీలన దశలో ఉంది, ఈ డిపిఆర్ తయారీ లోపల దీనిపైన ఒక క్లారిటీ ఇస్తామని చెప్పి సమాధానం చెప్పారు. కానీ బనకచర్ల ప్రాజెక్టుని ఎట్టి పరిస్థితుల్లో అయినా నిర్మాణించి తీరాలనే విషయ పట్టుదలతో చంద్రబాబు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో చంద్రబాబు ఢిల్లీ పర్యటనతో ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక స్పష్టత వస్తుందని భావిస్తున్నారు.